దేవాలయాలలో వెంటనే అన్య మతస్థులను దేవాలయాలలో వెంటనే దేవాదాయ శాఖను
తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన, తిరుమల లడ్డూను అపవిత్రం చేసిన దోషులను వెంటనే పవిత్రతను.
గోవిందా
వెంకటరమణ గోవిందా గోవిందా.
దేవాదాయ శాఖను వెంటనే, దేవాదాయ శాఖను వెంటనే. వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ జై శ్రీరామ్. తిరుమల లడ్డును అపవిత్రం చేసిన వారిని వెంటనే దేవాదాయ శాఖ జై శ్రీరామ్. అన్ని మతస్థులను వెంటనే దేవాదాయ
భారత్ మాతా కీ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా
మాతా కీ. భారత్ మాతా వారిని వెంటనే, తిరుమల లడ్డు అపవిత్రం చేసిన వారిని వెంటనే, అన్య మతస్థులను వెంటనే, వెంటనే దేవాదాయ శాఖ.
భారత్ మాతే. తిరుమల లడ్డు అపవిత్రం చేసిన వారిని గోవిందా వెంకటరమణ జై శ్రీరామ్. వెంటనే వెంటనే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద ఆపద ముక్కులవాడ గోవిందా. అపవిత్రం చేసిన వారిని వెంటనే వెంటనే జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంటనే చేసిన దోషులను వెంటనే, దేవాదాయ శాఖను వెంటనే, దేవాలయాలలో వెంటనే చేసిన దోషులను వెంటనే. భారత్ మాతా కీ జై. శ్రీ దేవాదాయ శాఖను వెంటనే, దేవాదాయ శాఖ వెంటనే అన్ని జై జై శ్రీరామ్, భారత్ జై శ్రీరామ్. ఏడుకొండలవాడ గోవిందా.
జై శ్రీరామ్.
అందరూ.
అన్ని ఇక్కడికి వచ్చిన అన్ని సంఘాల వారికి కూడా
పరమ పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతిలో కల్తీ జరిగింది అని రికార్డుల ద్వారా మనకు తెలియజేస్తున్నారు. అది క్షేత్రం, ప్రపంచ పుణ్యక్షేత్రం. అది ఆధ్యాత్మికత నెలకొన్నటువంటి ఆనంద నిలయం, వైకుంఠ నిలయంలో ఇటువంటి పొరపాటు జరగకూడదు. ఇటువంటి జరిగినటువంటి వాళ్ళకు అది నిజంగా శిక్షించాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం. జై.
హిందూ బంధువులందరికీ వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి తరఫున అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ మధ్య కాలంలో లడ్డు అపవిత్రమైందని చెప్పి రాజకీయ రచ్చ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో హిందువులందరూ కూడా మరి అక్కడ అపవిత్రం జరిగింది, దీంట్లో దోషులు ఎవరో తేల్చి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా రాజకీయం ఎవరి పార్టీ వాళ్ళు వారిని హోల్డ్ చేసుకుంటూ ఇవాళ హిందువులందరినీ కూడా అవమానించపరిచే రీతిలో వ్యవహరిస్తా ఉన్నారు. మీ రాజకీయాలు మానండి. నిజంగా అక్కడ లడ్డులో అపవిత్రం జరిగి ఉంటే నిజానిజాలు తేల్చి ఈ రాష్ట్ర ప్రపంచానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏడుకొండల స్వామి అంటే ఈ ప్రపంచ దేశాల్లో మరి ఉన్నటువంటి ప్రఖ్యాతి మీ అందరికీ తెలుసు. కాబట్టి ఖచ్చితంగా నిజానిజాలు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేవాలయాల్లో ఉన్నటువంటి అన్ని మతస్థులు అందరినీ తొలగించి ఏ దేవాలయంలో అయితే హిందువులు ఉండాలో ఆ దేవాలయంలో హిందువులందరినీ కూడా నియమించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి దేవాలయాల పరిరక్షణ కమిటీని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలంలో అన్ని మతస్థులు ఎక్కడ ఉన్నా కూడా తొలగించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
చంద్రమౌళేశ్వర రెడ్డి గారు మాట్లాడతారు.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం ఇక్కడికి ధర్నా రూపంలో, సమ్మె రూపంలో ఎందుకు వచ్చినామో అందరికీ తెలుసు. ఈ హిందూ దేవాలయాలన్నీ వాళ్ళంతా మనమంతా ఎవరం? హిందువులం. దేవాలయాలు ఎవరివి? హిందువుల దేవాలయాలు హిందువుల చేత పోషింపబడుతున్నాం, నిజమేనా కదా? కానీ వాటిలో జరిగే కార్యక్రమాలన్నీ మన చేతులు ఏమన్నా ఉన్నాయా? రాజకీయ పార్టీలు వాళ్ళ రాజకీయ నిరుద్యోగుల కోసము, లేకపోతే వాళ్ళ పదవుల కోసము కమిటీలు వేసి, లేకపోతే ఈవోలు నియమించి వాళ్ళు ఏదో తప్పు చేస్తే శిక్షించబడేది ఎవరు? ఈరోజు రోడ్డు మీదకి వచ్చేది ఎవరు? హిందువులమైన మనం. దేవాలయాలు మనవి, వ్యవస్థ మనది, హిందుత్వం కాపాడే బాధ్యత మనది. ఆ దేవాలయాల్లో నిత్య నైవేద్యాలకు మనకు ఏదైనా చందాలు కానీ లేకపోతే ఉండిలో చేసే డబ్బులు మనవి. కానీ తప్పు ఎవరు చేస్తున్నారు? ప్రభుత్వం నియమించిన అధికారులు, వాళ్ళ కమిటీ వాళ్ళు తప్పు చేస్తే బాధించబడేది ఎవరు? హిందువులు ఏం చేస్తున్నారు? విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆర్ఎస్ఎస్ ఏం చేస్తుంది? బీజేపీ ఏం చేస్తుంది చెప్తున్నారు. ఇవన్నీ సమస్యలు ఎక్కడ వస్తున్నాయి? హిందూ దేవాలయాల్లో ప్రభుత్వ ప్రత్యక్ష పాత్ర వల్ల. అదే హిందూ దేవాలయాలు హిందువుల చేతిలో, లేకపోతే మఠాధిపతులు, హిందుత్వం తెలిసిన మఠాధిపతులు, హిందుత్వం తెలిసిన పీఠాధిపతుల చేతిలో నిర్వహించబడితే ఈ సమస్యలు వస్తాయా? ఏదైనా ఇప్పుడు ప్రతి దేవాలయం ఉన్నాయి, ఒక తిరుపతి కావచ్చు, శ్రీశైలం కావచ్చు, మహానంది కావచ్చు, యాగంటి కావచ్చు, శ్రీశైలం కావచ్చు. ఆ కమిటీలో ఉన్న వాళ్ళు మెంబర్లకు ఎవరైనా హిందుత్వం పట్ల అవగాహన, హిందుత్వం పట్ల రక్షించాలనే చిత్తశుద్ధి ఎవరికన్నా ఉందా? అంటే వారికంటే విశ్వ హిందూ పరిషత్ కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏమైనా తీసిపోయినారా? కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కమిటీ వేసినా విశ్వ హిందూ పరిషత్ కానీ ధార్మిక సంస్థలు, స్థానిక సంస్థలు పెద్దలు ఖచ్చితంగా కమిటీలో ఉండాలి. అప్పుడే తప్పొప్పులను ఏం జరుగుతుంది, ఏం జరగలేదు అనేది విషయాన్ని నిర్ధారించాలి. కాబట్టి మనం ఈ హిందూ దేవాలయాలను తక్షణం ప్రభుత్వ చేతిలోంచి, బందీగా ఉన్న ప్రభుత్వ చేతిలోంచి తప్పించి హిందూ సంఘాల వారికి అప్పచెప్పితేనే అప్పుడు హిందుత్వం హిందుత్వంగా బతుకుతుంది. అదేవిధంగా మనం ఇతర వాళ్ళ గురించి చూస్తే మన దేవాలయాలు మన స్వాధీనంలో లేనట్టే వాళ్ళ ఉన్నాయా? వాళ్ళు వాళ్ళ స్వాధీనంలో పెట్టుకున్నారు.
మన దేవుణ్ణి, మనం పూజించే దేవుణ్ణి ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి దర్శించగాలంటే వెహికల్ తీసుకపోతే టికెట్, కారు తీసుకపోతే టికెట్, దేవుడు ఇచ్చాడని చెప్పి ఒక కారు ఉందని చెప్పి 5 మంది కుటుంబ సభ్యులతో పోతే 150 రూపాయలు తీసుకుంటారు. దర్శనానికి పోతే 200, స్పెషల్ దర్శనం పోతే 1000 రూపాయలు అంటారు. అంటే మనం కొలిచే పరమాత్మని మనం దర్శించుకోవాలంటే మన దేవాలయంలో మనం డబ్బులు ఇచ్చిపోతున్నాం. ఇది నిజంగా ఎవరైనా హిందువులు గమనిస్తున్నారా, బాధపడుతున్నారా? ఇది మనకు అవమానకరమా లేకపోతే సంతోషకరమా అని హిందూ సమాజాన్ని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే మన దేవాలయాన్ని మనం దర్శించడానికి ప్రభుత్వానికి డబ్బులు ఎందుకు ఇవ్వాలండి? ప్రభుత్వ బాధ్యత ఏమి? దేవాలయాల పరిరక్షణ చేస్తూ మనకు ఉచితంగా ఇటువంటి సౌకర్యాలు కల్పిస్తూ హిందూ సమాజానికి ఏం కావాలో, దేవాలయ వ్యవస్థకి ఏం కావాలో అది ప్రభుత్వం తరఫున ఉచితంగా తీసుకునే హక్కు బాధ్యత మనకుంది. కానీ మన పరిస్థితి ఏమైంది? వారికి డబ్బులు ఇస్తూ వాళ్ళు ఆ డబ్బు సంబంధించిన ఫండ్స్ వాళ్ళు వాడుకుంటూ మళ్ళీ మనతోనే డబ్బులు వసూలు చేస్తున్నారు. కాబట్టి ఈ విధమైన వాతావరణం మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి ఎన్నో దేవాలయాలు మన ఆధీనం లేకపోతే ఇటువంటి ఎన్నో జరుగుతాయి. కానీ తప్పు పట్టేది మాత్రం హిందువులని. హిందువుల ఐక్యత లేకపోతే ఈ విధంగా జరుగుతుంది. హిందువులు రాజకీయ ప్రవేశం కల్పించడం వల్ల ఈ విధంగా జరుగుతుంది. హిందువులు సంఘటితంగా లేనందువల్ల జరుగుతుందని చెప్పి మళ్ళీ హిందువులైన మనమే అవమానించబడుతున్నాం. కాబట్టి దయచేసి హిందూ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నది ఒకటే, మన దేవాలయ వ్యవస్థను ఈ రాజకీయ నీడ నుండి తప్పిద్దాం. మన దేవాలయ వ్యవస్థను మా ఆచార్యులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, ధర్మం గురించి తెలిసిన వారి చేతుల మీద మన దేవాలయాన్ని కాపాడుకుందాం. అలాగే ఇప్పుడు ఈ రోజు ఇక్కడ ర్యాలీ చేయడానికి ప్రధాన కారణమైన తిరుపతి లడ్డు వాస్తవంగా మనం గమనించే రాజకీయ పొట్టేళ్ల మధ్య హిందుత్వం, హిందూ దేవాలయాలు, హిందూ వ్యవస్థను పతనం అవుతున్న, నాశనం అవుతున్నాయని మనకు గుర్తుందా లేదా? రాజకీయ విమర్శలు చేసుకుంటున్నారు. కానీ నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒక సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జితో పారదర్శకంగా విచారణ చేసి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని భారతీయులందరి తరఫున, ఇక్కడ హిందువుల తరఫున విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, ధర్మకార్యాలు చేసే బీజేపీ పార్టీ అనుకోండి, ఎవరైనా హిందుత్వం వైపుగా హిందుత్వం మాట్లాడే ప్రతి ఒక్కరి తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ డిమాండ్ చేయడం మన హక్కా కాదా? ఈ డిమాండ్ చేసే బాధ్యత మనకు ఉందా లేదా? మన దేవాలయాన్ని కాపాడుకుని మనమా కాదా? కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో నేను ఈరోజు చెప్పినంత మాత్రాన, మన మీడియాలో వచ్చేంత మాత్రాన ప్రభుత్వం వెంటనే వాళ్ళ దేవాలయాల పరిస్థితి తప్పిస్తాదని కానీ, లేకపోతే అన్ని మతస్థులు ఇంకోటి రెండు బాగా గమనించాలా. ఇప్పుడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీలో వాళ్ళకు అనుకూలమైన వాళ్ళనే హోమ్ మినిస్టర్ గాను లేకపోతే ముఖ్యమైన పదవులు ఇస్తారు. కానీ ప్రతిపక్ష పార్టీల వాళ్ళకు ఎవరైనా హోమ్ మినిస్టర్ పదవులు ఇచ్చినారా? మళ్ళీ మన దేవాలయంలో హిందుత్వం పట్ల అవగాహన లేని, హిందుత్వం పట్ల విశ్వాసం లేని, హిందుత్వం తెలియని వాళ్లకు ప్రభుత్వ దేవాలయాల బాధ్యతలు ఇస్తే వాళ్ళు ఎంతవరకు న్యాయం చేస్తారనే ఆలోచన మనం ఆలోచించాలా వద్దా?
ఖచ్చితంగా ఆలోచించాలి.
కాబట్టి దయచేసి ఇది అందరి డిమాండ్, ఇది హిందువుల డిమాండ్. హిందూ దేవాలయాల్లో ఎవరు పనిచేయాలి? హిందువులు మాత్రమే. హిందూ భావన ఉండి, హిందూ ధర్మం గురించి అవగాహన ఉండి, హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళు మాత్రం పనిచేయాలి. కాబట్టి ఇది ప్రధానంగా రెండో డిమాండు. దయచేసి చట్టాలు ఉన్నాయి, ప్రభుత్వాలు ఉన్నాయి, కానీ హిందూ సంఘం సంఘటితం లేని కారణంగా ఆ చట్టాన్ని నీరుగారుతూ ప్రభుత్వం రాజకీయ లబ్ధి పొందుతుంది. కాబట్టి రెండో డిమాండ్ కింద ఖచ్చితంగా అన్ని మతస్థులను వెంటనే తొలగించాలి. ఈ మూడు ప్రధాన డిమాండ్లతో ఈ రోజు రావడం జరిగింది. మన హిందూ సమాజానికి ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. రాబోయే కాలంలో ఇటువంటి సమస్యల పట్ల ఏదైనా ఒక ధార్మిక సంస్థ కానీ, దేశవ్యాప్తంగా ఇటువంటి పోరాటాలు చేస్తున్న విశ్వ హిందూ పరిషత్ కానీ ఒక పిలిపించినప్పుడు అదే ఆహ్వానంగా భావించి దయచేసి అందరూ హిందూ బంధువులందరూ సంఘటితమై రోడ్డెక్కి ధర్నాలు, హల్తాలు ఇటువంటి చేస్తే కానీ మన ప్రభుత్వాలకు చీమ కుట్టినట్టు కుట్టినట్టు ఉండదు. కాబట్టి దయచేసి ఇవందరూ అర్థం చేసుకొని ఇటువంటి కార్యక్రమాలు రేపొద్దున ఎన్నో రాబోతున్నాయి. మనం కేవలం మన డబ్బు ఇవ్వాల్సిన పని లేదు, మనం ఏమి సమర్పించాల్సిన పని లేదు. కేవలం మన వ్యక్తిగత జీవితంలో కేవలం 5 నిమిషాలు స్పందించి దయచేసి కార్యక్రమాలు హాజరై ఇటువంటి కార్యక్రమాలు దిగ్విజయం చేసుకో కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
హరే కృష్ణ. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హిందూ బంధువులకు ఈరోజు చలనం చేసినటువంటి విశ్వ హిందూ పరిషత్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మనము ఈ ధర్నా చేస్తే ఇంతమంది వచ్చేది. మన భారతదేశంలో 130 కోట్ల మంది ఉన్నాము. 130 కోట్ల మంది హిందువులమే. కులమతాలు అనేది మనం పెట్టుకున్నాము. ఈ లడ్డు వివాదం అనేది కూడా రోజు ఒక హాట్ టాపిక్ అయింది. లడ్డు వివాదం కావాల్సింది మనకు లడ్డు వివాదం కాదు, మన హిందువులకు న్యాయం జరుగుతుందా లేదా ముందు అది కావాల్సింది. ధర్మో రక్షిత రక్షిత. మన ధర్మము మనం కాపాడుకున్నప్పుడు మనం హిందువులం అనేది నిరూపించుకుంటాము. ఏ చిన్న కార్యం అనే కానీ కూడా మనం హిందువులం ఏకతాటిపై నడిస్తే ఏమి ఉండదు. ఇప్పుడు చంద్రమౌళేశ్వరన్న కొన్ని విషయాలు మాట్లాడినాడు, చాలా క్లియర్గా మాట్లాడినాడు. హిందూ దేవాలయంలో హిందూ పట్ల ధర్మం పట్ల అవగాహన ఉండే వాళ్ళకి ఆ దేవాలయంలో కమిటీలను ఏర్పాటు చేయాలని, కానీ ఎవరైతే డబ్బులు ఇస్తే వాళ్ళ కమిటీలను ఏర్పాటు చేయడము, ఒక హిందూ ధర్మం రోజు రోజుకు దిగజారిపోతుంది. కాబట్టి పెద్దలకు, రాజకీయ నాయకులకైతే ఎవరైనా అధ్యక్షుల వారికి ఎవరైనా సరే, మేము ఒక యాదవ సంఘం అని కాదు, సంఘాలు వేరు. మనము నీది ఏ కులమయ్యా అంటే మనది హిందూ కులము, హిందూ కులం అని రావాలా. I'm a Indian. మనం ఎవరైతే మన హిందూ కులాన్ని గౌరవిస్తామో, మనం ఉదయం లేస్తే మన పిల్లలను హిందూ దేవాలయం తీసుకుపోయి ఎట్లా మనము ఆచరణ చేయాలనే ధర్మాన్ని ఎప్పుడైతే పాటిస్తామో ఆ రోజే నిజమైన హిందువులు అంటాము. ఈరోజు ఏదో లడ్డు వివాదం వచ్చిందని మన రోడ్డు మీదకి రావడం కాదు. మన భారతదేశంలో మన హిందువులకు ఎంత సముచిత న్యాయం దయచేసి గౌరవించి మన హిందువులారా ఏకం కాండి. మనము ఏకం కాకపోతే రాబోయే కాలంలో పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా ఉంటుంది. మనం అంతా హిందువులమే, కులమతాలు అనేది లేనే లేవు. దయచేసి భావించి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. హరే కృష్ణ.
వెంకటరమణ
గోవిందా గోవిందా.
వెంకటరమణ గోవిందా. యావత్ భారతదేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం కూడా చాలా అవాక్కైన సంఘటన తిరుమలలో ప్రసాదం యొక్క అపవిత్రత గురించినటువంటి అనేక కథనాలు. అయితే హిందూ సమాజం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే విశ్వ హిందూ పరిషత్ మొత్తం యావత్ ప్రపంచంలోని హిందువులకి ఒక ప్రతినిధిగా ఈ విషయంలో గత అనేక సంవత్సరాల నుంచి కూడా ఒక డిమాండ్ ప్రథమంగా చేస్తూ వచ్చింది. దేవాలయాలన్నీ కూడా ప్రభుత్వం యొక్క గుప్పిట్లోంచి తీసేసి హిందూ ధార్మిక సంస్థలకి అప్పగించాలి. అప్పుడు మాత్రమే దేవాలయాల్లో ఆగమ శాస్త్రం ప్రకారం అన్ని క్రియలు కూడా జరుగుతాయని అనేక సంవత్సరాలుగా మనం పోరాటం చేస్తున్నాం. ఎప్పుడైతే దేవాలయాలు రాజకీయ పునరావాస క్షేత్రాలుగా మారిపోయాయో దానివల్ల వచ్చిన వైపరీత్యం ఇది. కాబట్టి మిగిలిన మైనారిటీ మతాలకి ఏ విధమైన స్వేచ్ఛ ఉందో అలాగే హిందువులందరికీ కూడా మన మన దేవాలయాన్ని మనమే నిర్వహించుకోవాలి. ఇది మన యొక్క ప్రధానమైన డిమాండ్. రెండవది, అలాగే దేవాలయాల్లో ఎవరైతే ఇతర మతస్థులు ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే ఇతర సంస్థలకి, ఇతర డిపార్ట్మెంట్స్ తొలగి ట్రాన్స్ఫర్ చేసి కేవలం హిందువులను మాత్రమే ఇక్కడ ఉంచాలి. ఈ హిందూ ధర్మ సంస్థలన్నిటికీ కూడా మన దేవాలయాల యొక్క పరిరక్షణ అప్పగించాలనే ఉద్దేశంతో యావత్ భారతదేశంలో కూడా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఉద్యమిస్తోంది. మనం ఇంకా హిందూ సమాజం మీద ఎలాంటి ఆక్రమణలు జరగకుండా, ఎలాంటి దురాక్రమణలు జరగకుండా ఉండాలంటే మనమందరము తప్పనిసరిగా భుజం భుజం కలిపి మన కులాన్ని మనం మర్చిపోయి మనమంతా హిందువులమనే స్పృహతో మనం ఉన్నప్పుడు మాత్రమే మన హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోగలుగుతాం, మన దేవీ దేవతలను పూజించుకోగలుగుతాం.
అసలు ఉద్యోగాలు చేయడము, వాళ్ళకు మన హిందువులకైతే మన దేవుళ్ళ మీద భక్తి, భయము అన్నీ ఉంటాయి. వాళ్ళు జాగ్రత్తగా చేస్తారు. వేరే వాళ్ళకు మన దాని మీద అంతగా ఆసక్తి ఉండదు. అందుకని సనాతన ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేసి హిందువులందరం దాంట్లో ఉండేలాగా సత్వరమే చర్యలు తీసుకోవాలని మేమందరము కోరుతున్నాం. మా డిమాండ్ కూడా అదే.
గోవిందా. తిరుమల వాస. తిరుమల ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచడం జరిగింది అనేటటువంటి రకంగా గత 15 రోజులుగా హిందూ బంధువులంతా కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. కారణం, ఆ నెయ్యిలో కల్తీగా ఉండేటటువంటి నెయ్యి వాడటం, పరమ పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క భార్య అయినటువంటి లక్ష్మీదేవి మనం డబ్బు తక్కువ అవుతుంది అనేటటువంటి రకంగా కక్కుర్తిపడి 350 రూపాయలకు నెయ్యి కేజీ మాదిరిగా తీసుకుని అటువంటి నెయ్యిని ఆ స్వామి యొక్క ప్రత్యక్షమైనటువంటి స్థలం బ్రహ్మాండే నాస్తికించన అంటారు. బ్రహ్మాండంలో ఎటువంటి ఎక్కడా కూడా ఇటువంటి క్షేత్రం లేదు. మరి అటువంటి క్షేత్రంలో అన్యమతస్థులై ఈ తిరుపతిలో తిరుమలలో వాళ్ళనందరినీ కూడా మనల్ని అందరినీ కూడా మభ్య పెట్టాలని చెప్పేసి చూస్తున్నారు. ఇటువంటి విషయాలు ఇక మీదట సాగవు. మనల్ని అందరినీ కూడా కాపాడేటటువంటిది ఒకటి సనాతనమైనటువంటి బోర్డు, సనాతనమైనటువంటి హిందూ సనాతనమైనటువంటి ట్రస్ట్ అనేటటువంటిది ఒకటి ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అక్కడ తిరుమలలో భూవైకుంఠ క్షేత్రం, ఎక్కడో వైకుంఠం లేదండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్ లో ఉంది భూవైకుంఠం. ఇటువంటి భూవైకుంఠంలో ఆ స్వామి యొక్క సన్నిధిలో ఎటువంటి అపచారాలు జరగడానికి వీల్లేదనేటటువంటి రకంగా ప్రతి ఒక్క హిందూ కుటుంబం ఈరోజు ఈ యొక్క ప్రపంచంలో మేము డిమాండ్ చేస్తున్నాం. శ్రీనివాస వెంకటేశ తిరుమల వాస శ్రీనివాస.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
హిందువుల ఐక్యత, జై శ్రీరామ్. మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పు, గోవిందా, ఆపద ముక్కుల వాళ్ళ గోవిందా, అడుగడు వాళ్ళ గోవిందా. దేవాదాయ శాఖను వెంటనే, దేవాదాయ ఐక్యత, జై శ్రీరామ్. తిరుమల లడ్డు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.